అవునవును, అవన్నీ జరుగుతున్నాయి. అది
ఎప్పుడు షూట్లోకి వస్తున్నారు ప్రభాస్ గారు?
ఆయన అంటే ఆయన గెటప్ కానీ ఎలా ఉండబోతుంది ప్రభాస్ గారిది అసలు?
షూట్ అయిందండి?
అనౌన్స్మెంట్.
అది అది నెక్స్ట్ నెక్స్ట్ అది మేలో అనౌన్స్ చేస్తాం ఆయన గెటప్.
విష్ణు గారు, మీరు యంగెస్ట్ ప్రెసిడెంట్ కదా, నెక్స్ట్ టైం కూడా మీరు పోటీ
సార్, కన్నప్ప కన్నడ
ఆగబ్బా.
చేయబోతున్నారు.
సారీ,
మీరు యంగెస్ట్ ప్రెసిడెంట్ కదా, నెక్స్ట్ టైం కూడా మీరు నెక్స్ట్ టైం పోటీ చేయబోతున్నారు.
నేను
ఉండాలి బాబు, ఉండాలి. నెక్స్ట్ టైం ఉండాలి బాబు, ఎలాగైనా ఉండాలి.
నేను ఎలక్షన్స్లో నేను ఇంకే నేను పార్టిసిపేట్ చేయను. అది యునానిమస్ యునానిమస్గా ఇండస్ట్రీ పెద్దల నా ఉద్దేశం కూడా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఎవరో ఒకరిని యంగ్స్టర్ని ప్రె ప్రెసిడెంట్గా పెట్టి వాళ్ళు దా వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటే ఇండస్ట్రీ బ్రహ్మాండంగా ఉంటుంది అన్న ఆలోచన నాది. బట్ కొంతమంది ఒప్పుకోకపోవచ్చు. బట్ ఇప్పుడు ఏదైనా డెమోక్రటిక్ ఎలక్షన్స్ కావాలి అని ప్రతి ఒక్కరు అడగచ్చు దీంట్లో. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఒక కుటుంబంలో పెద్దలు నిర్ణయించాలన్న ఉద్దేశం నాది. అండ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంతా ఒక కుటుంబం, పెద్దలు నిర్ణయించుకొని ముందు తీసుకెళ్తే బాగుంటుంది.
సార్, ఏపీ ఎలక్షన్స్ జరగబోతుంది, మీ పాత్ర ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
నాదేం పాత్ర, నేను మే మే పదమూడవ తేదీ నేను వచ్చి ఓటేస్తాను అంతే.
అంటే సినిమా
ప్రతి ఒక్కరు ఓటేయను గ్యారంటీ.
కన్నప్ప సినిమా కన్నడ సినిమా నుంచి రీమేక్ అన్నారు. ఇన్స్పిరేషనా లేకపోతే రీమేక్?
సి కన్నప్ప సినిమా గురించి I again give you better press meet. I give you larger press meet దాని గురించి. ఇప్పుడు ఓన్లీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నవతి ఉత్సవాల గురించి మనం
విష్ణు గారు, మీ తర్వాత ఎవరు ఎవరు ప్రెసిడెంట్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
బాబే కంటిన్యూ ఉండాలండి, బాబు కంటిన్యూ ఉండాలి, ఉండాలి, బాబే కంటిన్యూ ఉండాలి.
సార్ అంటే యాక్చువల్ నవతి అనేది అంటే ఈ తొంభై ఏళ్ళ కలిసి వచ్చేలాగా ఈ టైటిల్ ఎట్లా పెడతాను?
అంటే యాక్చువల్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో మేము అనౌన్స్ చేయాలనుకున్నాం. అది దాని తర్వాత ట్వంటీ త్రీ బిగినింగ్ అనౌన్స్ చేయాలనుకున్నప్పుడు యాక్చువల్గా అనౌన్స్మెంట్ అంతా రెడీ చేసుకున్న తర్వాత పునీత్ రాజ్ కుమార్ గారు పోయారు.
Yes yes
కరెక్ట్గా ఆ రోజు మేము అనౌన్స్ చేయాల్సింది, పాజ్ చేసాం, ఇది కరెక్ట్ కాదు అని. ఒక రెండు వారాల తర్వాత చెప్తాను అనుకున్నాం. దాని తర్వాత అనివార్య కారణాల వల్ల పుష్ అయిపోయింది. దా మాకు కరెక్ట్ పార్ట్నర్స్ అప్పుడు వచ్చిన వాళ్ళు రాక ఇప్పుడు కాదు తర్వాత అది ఇదని దీంట్లో పాజ్ అయింది. దాన్ని చాలామంది ఎతుకుతున్నాం. లాస్ట్ ఇయర్ అనౌన్స్ చేయాల్సింది, కానీ కుదరక ఇలా జరిగింది.
రైట్.